జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాధి ద్వయదోష రహిత పరమతత్వ కందపద్యములు రెండు వందల పదమూడు రెండు వందల పద్నాలుగు. నను రమ్మని పొమ్మని తాననదు సుమీ బట్టబయలు, నాకై నేనే తనువును జగమును గైకొని చనుదెంచుట చనుట నాకు సహజము తండ్రి. ప్రకటమగు బట్ట బయలున సకలముతో లేక వచ్చి చనుదరఘడి అయినన్ ఒక కోటి మాట్లనే రానొక వేళ్లను లేనటంచు నోహబడమినన్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన రెండు వందల పదమూడు రెండు వందల పద్నాలుగు కంద పద్యములను మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. గురు ఆనతి ప్రకారం శిష్యుడు తను గురుమూర్తి ద్వారా ఎరిగినటువంటి ప్రబోధను తెలియజేస్తూ ఉన్నారు. గురుదేవా, నన్ను రమ్మని పొమ్మని తాననదు సుమి బట్టబయలు, నాకై నేనే తనువును జగమును గైకొని చనుదించుట చనుట నాకు సహజము తండ్రి. గురుదేవా, నా యొక్క సహజ లక్షణాలు తెలియజేస్తున్నాను గురుదేవా. ఈ నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది దానితో పాటు ఉండబడేటువంటి తనువు, వాటి యొక్క లక్షణాన్ని చెప్తున్నాను గురుదేవా. నన్ను రమ్మని కానీ పొమ్మని కానీ తాననదయ్యా. ఏదనదు? బట్టబయలు. బట్టబయలుకు దానిలో తనువు అరుదించుట కానీ నేను అరుదించుట కానీ మరలా ఇవి వెళ్ళుట కానీ బట్టబయలు ఎరుగదు. విత్తనము మొలకెత్తుట కానీ మొలకెత్తినటువంటి విత్తనము మరలా నశించటం కానీ భూమి ఎరుగనట్లుగా ఈ బట్టబయలులో ఏది జరుగుతున్నప్పటికీ కూడా బట్టబయలు ఏమీ ఎరుగదు. సర్వత్రా ఉండబడేటువంటి బట్టబయలులో ఈ పంచభూతాత్మకమైనటువంటి స్థావర జంగమాది ప్రపంచము వచ్చినా వెళ్ళినా ఎరగనటువంటిది బట్టబయలు. అది పరిపూర్ణం.
అది అతి రహస్యమైనది. ఎప్పుడైతే నేననే తెర తొలగినదో ఇక ఉన్నది అదే. నన్ను రమ్మని కానీ పొమ్మని కానీ తాననదు ఏది బట్టబయలు. అయితే ఇది ఎలా అరుదించినది? ఇది నాకై నేనే తనువును జగమును గైకుని నా అంతట నేనుగా సంకల్ప మాత్రమున ఈ అవ్యక్తము ఏదైతే ఉన్నదో, ఈ మూల ప్రకృతి ఏదైతే ఉన్నదో, ఇది సంకల్ప మాత్రమున కలిగినటువంటిదే కానీ ఇది శాశ్వతమైనటువంటిది కాదు. ఇది ఇది తనకై తానే తనువును జగమును. నేను ఉండాలి అంటే తనువు ఉండాలి. తనువు నేను ఉన్నప్పుడు నాతో కలిగినటువంటి సర్వకల్పనామయమైనటువంటి జగత్తు ఉండాలి. పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచము ఉంటుంది. అలా తనువును జగమును గైకుని చనుదెంచుట రావటం, చనుట వెళ్ళటం, లేకనే కలగటం, కలిగినది లేకపోవటం నాకు సహజము తండ్రి, నాకు సహజ లక్షణాలు గురుదేవావి. రమ్మని కానీ పొమ్మని కానీ, అంటే జన్మించమని కానీ మరణించమని కానీ బట్టబయలు ఏనాడు అనదు గురుదేవా. నాకై నేనే ఈ తనువును కానీ జగమును కానీ వెంట తీసుకుని పిలవని పేరంటముగా చెప్పని ఒక్క ప్రొద్దులాగా రావటం వెళ్ళటం ఇది నా యొక్క సహజ లక్షణమని తెలియజేస్తూ ఉన్నారు ఈ కందపద్యం ద్వారా. తదుపరి రెండు వందల పద్నాలుగవ కందపద్యం. ప్రకటమగు బట్ట బయలున సకలముతో లేక వచ్చి చను దరగడియన్ ఒక కోటి మాట్లనే రానొక వేళ్లను లేనటంచు నోహ బొడమినన్. ఎలా అంటే ఈ ప్రకటమైనటువంటి అంటే ప్రత్యక్షముగా ఉండబడేటువంటి తోరమైనటువంటి నిరుపమ నిరుపమ అయినటువంటి బట్టబయలులో సకలముతో లేక వచ్చి, ఏ సకలముతో కథ కందపద్యములో చెప్పినట్లుగా నాకై నేనే తనువును జగమును గైకుని వచ్చినట్లుగా ఈ సకలముతో లేక వచ్చి సరే ఉంటుందా చను అరగడియన్ వస్తుంది. నీటి బుడగ ఓలే, వడగండ్లు ఓలే, మెరుపు తీగ ఓలే ఉంటుందా? ఉండదు. ఒక కోటి మాట్లనే రానొక వేళ్లను లేనటంచు నోహ బొడమినన్. ఇలా ఒక కోటి మాట్ల నే రానొక వేళ్లను లేనటంచు నోహ బొడమినన్. ఎప్పుడైతే నేను ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అనబడేటువంటి దృఢము అనేటువంటి ఊహ, ఆ సంకల్పం కలిగినట్లయితే ఇక నేను లేను. ఆ ఊహ ఎవరి ద్వారా కలుగుతుంది? నిజ గురుదేవుని ద్వారా కలుగుతుంది. కోటి మాటలకు కూడా నేను రాను, కోటి మాటలకు కూడా నేను లేను, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని అనేటువంటి శివరామ దీక్షితీయ వాక్యం ఏదైతే ఉన్నదో కోటి మార్లకు అదే సత్యము. ఒకవేళను నేను లేనటంచు అనేటువంటి ఊహ, కోటి మాటల కోటి మార్లకు కూడా ఇది లేనిది అనేటువంటి ఊహ ఎప్పుడైతే వచ్చినదో అప్పుడు అరగడియన్ కూడా నిలిచేందుకు అవకాశమే లేదు. సకలముతో వచ్చినటువంటిది ఏదైతే ఉన్నదో అది తనతోనే సకలము కూడా లేకుండానే పోతుంది. సంకల్ప మాత్రమున కలిగినటువంటిది నిస్సంకల్పములో లేకనే పోతున్నది అని మనకు చక్కగా ఈ కందపద్యం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.